సాక్షి టీవీ ఓ ఒక సాక్షి టీవీకి ఒక ఛాలెంజ్ చేస్తున్నా.
ఆ! హ్మ్.
నీ టీవీ డిబేట్లో నీ వాళ్ళు తప్ప, నీ పార్టీ వాళ్ళు తప్ప ఏ రోజైనా పక్క పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి డిబేట్ చేసావా?
హ్మ్. హ్మ్.
అందరినీ కూర్చోబెట్టి కదా నువ్వు డిబేట్ చేసేది.
హ్మ్.
నీ డిబేట్ నేను టీవీ సాక్షి టీవీ చూస్తుంటా, ఎంత నీచంగా మాట్లాడుతూ ఉంటాడు ఆ యాంకర్ వాడు.
హ్మ్. హ్మ్.
ఏం పేరు అని పేరు నాకు తెలియదు కానీ
బడ్జెట్ సమావేశాలు జరిగాయి. ఎలా అనిపించింది సార్ బడ్జెట్? ఆశాజనకంగా ఉందా? లేదంటే ఊహించిన దానికంటే బాగుందా? బాలేదా?
అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే అమ్మా తెలుగింటి కోడల సెల్యూట్, మీకు ముందుగా సెల్యూట్. ఎందుకంటే ఈ బడ్జెట్ మధ్యతరగతికి పేదవాళ్ళకి సంబంధించిన బడ్జెట్. పన్నెండు లక్షల వరకు కూడా మనం ఎలాంటి ఇది పే చే ట్యాక్స్ పే చేయాల్సిన అవసరం లేదు.
ట్యాక్స్ ట్యాక్స్ ఎగ్జంప్షన్
అలాగే అన్ని రంగాలలో కూడా బడ్జెట్ అద్భుతంగా ఉంది. వాస్తవంగా మధ్యతరగతికి సంబంధించిన బడ్జెట్ ఈ బడ్జెట్.
పన్నెండు లక్షలు. మిగిలిన వాటిలో మళ్ళీ రేట్లు పెంచే అవకాశం ఉంది కదా, చాలా విధంగా అన్ని రకాలుగా మళ్ళీ దోచుకునే పరిస్థితి కనపడింది కదా అనేది ఒక వాదన ఉంది.
ఏం లేదండి, ఇప్పుడు మనం ఇది ఎనిమిదోసారి అనుకుంటాం మేడం బడ్జెట్ ప్రవేశపెట్టడం కదా.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి సంవత్సరానికి అద్భుతంగా మేడం ఇంప్రూవ్ చేసుకుంటా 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 ఈవేళ పెట్టినటువంటి ఈ ఎనిమిదవ బడ్జెట్
హ్మ్.
ఇది పూర్తిగా తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది. అది చాలా అద్భుతంగా ఉందండి.
హ్మ్.
కొంతమంది అంటున్నారు తెలుగు రాష్ట్రాలకి ఏమి ఇవ్వలేదని.
ఆ! అవును.
ఓవరాల్గా దేశాన్ని దృష్టిలో పెట్టుకునే బడ్జెట్ తయారు చేసింది తప్ప తెలుగు రాష్ట్రాన్ని ఒకదానికే దు దృష్టిలో పెట్టుకోలేదు.
హ్మ్. హ్మ్. అంటే ఇతర రాష్ట్రాలకి కేటాయించినవి కూడా కే- కేటాయించలేదు. అందులో కూటమి ఉంది, మనం ఎంపీలను ఇచ్చాము, ఇరవై ఒక్క మంది ఎంపీలను ఇచ్చాము, వీళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు, ఏం అడగట్లేదు అని చెప్పి చాలా. సాక్షి టీవీ చూసారా మీరు అసలుకి?
సాక్షి టీవీ ఓ ఒక సాక్షి టీవీకి ఒక ఛాలెంజ్ చేస్తున్నా.
ఆ! హ్మ్.
నీ టీవీ డిబేట్లో నీ వాళ్ళు తప్ప, నీ పార్టీ వాళ్ళు తప్ప ఏ రోజైనా పక్క పార్టీ వాళ్ళని కూర్చోబెట్టి డిబేట్ చేసావా?
హ్మ్. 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 అంటే ప్రజలు కూడా చూస్తుంటారు, మరి అబద్ధాలు అయితే చెప్పరు, వాస్తవాలే చెబుతారు వాళ్ళు కూడా.
స ఎవరు వాస్తవాలు చెప్పేలా ఉంటే ఆ టీవీని అంత నీచంగా ఎందుకు చూస్తారు జనాలు?
హ్మ్.
ఇప్పుడు నువ్వు టీడీపీ వాళ్ళని, కాంగ్రెస్ వాళ్ళని అందరినీ కూర్చోబెట్టి కదా నువ్వు డిబేట్ చేసేది.
హ్మ్. హ్మ్.
నీ డిబేట్ నేను టీవీ సాక్షి టీవీ చూస్తుంటా, ఎంత నీచంగా మాట్లాడుతూ ఉంటాడు ఆ యాంకర్ వాడు.
హ్మ్. హ్మ్.
ఏం పేరు అని పేరు నాకు తెలియదు కానీ
హ్మ్.
ఇప్పుడు యాంకర్ అనేవాడు కూల్గా మాట్లాడాలా, అది ఎవడు ఏ తప్పు చేసినా అలా చెప్పాలా.
హ్మ్. హ్మ్.
ప్రతి నిమిషం చంద్రబాబు నాయుడిని పవన్ కళ్యాణ్ని ఒక వాళ్ళ వాళ్ళ మీద రక్తపు మరకలేసి చూపిస్తూ ఉంటాడు.
హ్మ్.
రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన సాక్షి టీవీని దృష్టిలో పెట్టుకోకూడదు, దేశం గురించి ఆలోచించాలి.
ఓకే, మరి వైజాగ్ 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 మెట్రో గురించి కానీ, లేదంటే ఇతర మన అమరావతి నిర్మాణానికి నిధుల గురించి కానీ ఏమి డిస్కషన్ రాలేదు, మరి ఏమంటారు?
అంటే మనకు మొన్నే కదా బడ్జెట్ కొంచెం మనకి ఇచ్చారు కదా, ఆంధ్రప్రదేశ్కి బాగానే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు లక్షల సుమారు ఏదో ఇచ్చినట్టున్నారు అప్పుడు, రెండు లక్షల సుమారు కోట్లు.
హ్మ్. ఇచ్చారు. హ్మ్.
ఇంక ప్రతి దాంట్లోనే పంచుకుంటూ పోతే మన ఆంధ్రప్రదేశ్ ఒకటే కదా కదా, మనకున్న జిల్లాలన్నీ సమానంగా చూసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదో కొన్ని రాష్ట్రాలకి ఇప్పుడు కొత్తగా ఎలక్షన్స్ ఏదో జరుగుతున్నాయి, బీహార్ ఏమన్నాయి రెండు రాష్ట్రాలు నాకు పూర్తిగా తెలియదు కానీ ఆ రెండు రాష్ట్రాలకి ఏదో కొద్దిగా చూపించారు తప్ప అంతా సమానంగా చేశారు.
హ్మ్. హ్మ్.
చాలా బాగా చేసింది మేడం, అద్భుతమైన బడ్జెట్గా నేను చెప్పుకోవచ్చు.
హ్మ్. ఓకే, హల్వా మీ అయితే హల్వా.
హల్వా సెల్యూట్ చేయాలండి ప్రతి ఒక్కరు.
ఓకే.
ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినట్టు లేదు, అంతా కూడా పేద ప్రజలకి అనుకూలంగా ఉన్న బడ్జెట్ ఈ బడ్జెట్. ఈ ఎనిమిది ఎనిమిది బడ్జెట్లో అద్భుతమైన బడ్జెట్ ఏమంటే ఈ ఎనిమిదో సంవత్సరం బడ్జెట్ మేడం పెట్టింది.